తెలుసుకునేసరికి వాడిపోయాడు నువ్వు అనాథంగా బ్రతకటానికి నేనే రా కారణం నన్ను క్షమించడా అంత మాటలు ఎందుకు తాతయ్య ఊరుకో నమస్కారం నేనే శ్రీనివాసరావు మీ ఫాదర్ ఫ్రెండ్ని నేను చదువుకునే రోజుల్లో ఎప్పుడు ఇంట్లోనే ఉండేవాడు డాక్యుమెంట్స్ అన్ని రెడీగా ఉన్నాయి రిజిస్ట్రేషన్ అప్పుడు చెప్తే మిగతా ఏర్పాట్లు చేస్తాను ఇలా అడుగుతున్నానని తప్పుగా వీలైతే ఇక్కడే ఉండొచ్చు కదా నాకు కొన్ని బిజినెస్ ఆరేడు నెలలు పడుతుంది పైగా నాన్న పేరు మీద యాభై కోట్లు పెట్టి హాస్పిటల్ కడదామని నా ఏం ఇరవై కోట్లు రెడీ చేసుకున్నాను మిగతా ఇరవై కోట్లు సంపాదించడానికి కొంచెం టైం పడుతుంది అంతవరకు నేను ఇక్కడికి రావడం నాన్న పేరు మీద అంటే నువ్వు ఒక్కడివే కట్టాలేమిటిరా వాడు పేరు మీద ఏదో చెయ్యాలనే కదా ఈ ట్రస్ట్ ఓపెన్ చేసింది అలా కాదు తాతయ్య వాడు నీకు తండ్రి అయితే నాకు వాడు కొడుకురా రేపు టైం కల్లా నీ అకౌంట్ లో డబ్బు ఉంటుంది నువ్వు హాస్పిటల్ పనులు కంపెనీ పనులు పూర్తి చేసుకుని ఇక్కడికి వచ్చేసి మీ ఇష్టం తాతయ్య ఆ అలా ఉంచేసి ముందు డబ్బు ట్రాన్స్ఫర్ గురించి ఆలోచించండి వెంటనే జరిగిపోవాలి ట్రాన్స్ఫర్ అంటే నాలుగైదు రోజులు పడుతుందండి నీకు నాలుగైదు రోజులు అదే ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే నాలుగైదు రోజులు అంటే నో ప్రాబ్లం తాతయ్య ఇదేంట్రా కొత్తగా నీకు పిచ్చి పట్టింది సరే గాని నీకు కూడా రెండు ముద్దలు పెట్టాను రా ఇప్పుడు వద్దు పిన్ని అబ్బా తిన్రా ఇప్పుడు తింటే పైకి వెళ్తుందో కిందికి వెళ్తుందో తెలియదు పిన్ని కర్మ వంటి వంటి నేను ఇక్కడ ఇక్కడున్నావా పిసగడం ఏంట్రా బాబు ఎక్కడికి వెళ్ళవరా తిను నీ నాన్న నా చేతి బుద్ధల్ని ఎంత ఇష్టంగా తినేవాడో తెలుసా చాలా ఇష్టంగా తినేవాడు రా నీ కొడు పెడతాను మీ నాన్న కూడా ఇలాగే చేసేవాడు రా అమ్మాయిలతో తిరిగింది నువ్వు మాయని హర్ చేసింది నువ్వు జైలుకి వెళ్లాల్సింది నువ్వు నువ్వు ఎస్కేప్ అయిపోయి నన్ను నిరిగిద్దామని పరిపోయించావు ట్విన్ టవర్ స్కూల్చింది నువ్వు ని చంపింది నువ్వు వంద సెంచరీలు కొట్టింది నువ్వు నువ్వు చేసిన నేరాలన్నిటికీ శిక్ష నేను అనుభవించాలా నేనేం మాట్లాడుతున్నాను నువ్వే మాట్లాడుతున్నావు అమెరికాలో నీకోసం పోలీసులు వస్తే నన్నుకి అరెస్ట్ చేస్తారో అని కిటికీలో నుంచి జబ్బాయి పారిపోయిస్తుంటే పేపర్స్ సరిగ్గా లేవని దుబాయ్లో పోలీసులు నన్ను కుమ్మేసా ని గుత్తులో ఎలా ఉంటాయో తెలుసా నీకు అమెరికాలో దోమలు ఉన్నాయని నేను ఆఫ్రికా కి వెళ్తే అక్కడ పురుగులు నన్ను తినాలని చూస్తే నేను ఇండియా వచ్చా తెలుసా అంట నువ్వ నేను రా నువ్వే రా పిక్కు కూడా పొద్దుని చూసుకో నాదికేంటి రా ఒరిజినల్ కావాలంటే పిక్కు వాళ్ళకి వెయ్య కోట్ రాస్తుంది చూడ్డానికి అలా లేరే అలా ఉన్నారు కాబట్టి వెయ్యోట్లున్నా ఏంటి షాక్ అయ్యారా జస్ట్ ఫర్ ఫన్ ఇంట్లో మేము ఇద్దరమే ఉంటాం అందుకే మా అల్లుడు నేను పిచ్చి పిచ్చి మాటలతో టైం పాస్ చేస్తుంటాం అనాదరం కదా మామయ్య మా పెద్ద మహాలక్ష్మిలో ఉన్నారు ఈయన విష్ణువు జూనియర్ మహాలక్ష్మి శివుడు పూరే మన్మథలీలో మన్మధలీలో ఒక గరు దొంగరంలో గింగరాలు తిరుగుతుందండి మీరు పచ్చింది మహాలక్ష్మి అండి మరి విష్ణు నాకు ఇంకా కాలేదండి బట్ వై నాకు కుజ దోషం ఉందని నాకు పెళ్లి సంబంధం రాలేదండి ఎడిక్లాస్ మీనింగ్ క్లాస్ పెన్సి క్లాస్ అందుకే నాకు ఇండియన్ మూడ నమ్మకాలు అంటే హిటేషన్ నీకేం తక్కువ అన్నం తక్కువ వైస్ తక్కువ కలర్ తక్కువ క్యాలరీ ఇష్టం అదృష్టం తక్కువ యూ మీన్ లక్కు గాతకాలపృష్టితో నీలాంటి చట్ పట్ మిస్ అయిన వాడిదే దుర్దృష్టం ఓపెన్ మైండ్ తో ఓకే చేసే నాలాంటి వాడిదే అదృష్టం నేను కోద్ నాలా మూఢనమ్మకాలు లేనివాడు అని అర్థం నో డోంట్ సే లైక్ ద్యాట్ నా నలభై రెండేళ్ళ కన్ని వయసు ఎలాంటి వాళ్ళని కోరుకుంటుందో అలాంటి వాళ్ళే మీరా నలభై రెండేళ్ళ కన్యం మనస్ వాట్సాప్ నైన్ మీ ఆవిడ చాలా బాగుందిరా అందుకునేగా చేసుకున్నాను అవును మీరు ఎక్కడ చూశారు ఏమాయ కంప్యూటర్ కి కనెక్ట్ చేసి చూపించా అవును మై వైఫ్ అది మాకు తెలుసులే ఎక్కడ దిగేరి ఫోటో ఎయిర్పోర్ట్ లో నాకు సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చినప్పుడు మరి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చినమ్మాయి ఫ్లైట్ లో ఉందేంటి అదే వేరే టూర్ కి వెళ్ళినప్పుడు ఫోటో లాజిక్ సరిపోయిందా అదో రోజు ఇదే రోజు అయితే మీరిద్దరు సేమ్ డ్రెస్ లో ఉన్నారేంటి ఓహ్ చెప్పుకో చూద్దాం చెప్పలేను నేను చెప్పలేను ఎవరు మాకు తెలిసిన అమ్మాయి మీ అల్లుడికి ఇచ్చేద్దామని మా మతంలో ఏ రిలేషన్షిప్ కి స్థానం లేదు ఆనంద మతం ఏంటి మాయా వాళ్ళేదో ఎటకారం చేస్తుంటే సంధ్య నా భార్యని నాకు పెళ్ళే మూడేళ్లైందని నీకు తెలీదా పెళ్ళ పెళ్ళ పెళ్లి అనేది పెద్ద ఊబి అని కూడా దిగిపోయావా చెప్పేది మాయా పెళ్లి చేసుకుంటే లైఫ్ పనికి రాకుండా పోతుందని చెప్పింది నువ్వు మాయకి విడాకులు అని చెప్పింది నువ్వు అసలు ఈ కాన్సెప్ట్ కనిపెట్టిందే నువ్వు

చె ప్రొసీడ్ ఏంటి నువ్వేనా అమెరికా నుంచి వచ్చింది ఉంటావులే మీ తాత నేను ఇంతప్పటి నుంచి స్నేహితులు కలిసి తిరిగాం కలిసి ఆడుకున్నాం ఆడికి అద్దం కలిసి వచ్చింది ఎంత తోడు అయ్యాడు ఏవో పాలిటిక్స్ రాలేదు ఈ ఊరు కలిసి గానే ఉండిపోయాను అది ఇవాళతో నీ కష్టాలు తీరిపోయినవో ఏమి లేదయ్యా ఉన్నట్టుండి మీ తాత పుట్టి మన్నాడనుకో భారదీ ఏమైపోతాయని బెంగ పడిపోయా పోనీ ఇంటర్వ్యూలు లేకుండా చేస్తారేమో చూద్దాం అనుకుంటే ఆహా ఇద్దరు ఇద్దరే ఎందుకు పరిగాలి యాదవలు మరి మా ప్రసాద్ గారి ప్రాబ్లం సాల్వ్ దేవుడా అని మొరపెట్టుకుంటే ప్రసాద్ మా బయని చూపించాను నమస్కారం అంకుల్ ఏం లేదురా నా కొడుకుని నీ మనవరాలు ప్రేమిస్తున్నాడంట పెళ్లి ఎందుకు చేసుకుంటే దాన్నే చేసుకుంటాను అని చెప్తున్నాడు ఏంటంటే దొంగ చూపులు తెస్తావు అదేదో చెప్పుకుంటారుగా ఐ లవ్ యూ అని లేకపోతే అని ఊది ఫ్లైయింగ్ కిస్ అంటారు అది ఏంటి ప్రసాద్ పాతిక సంవత్సరాల నుంచి మన ఇద్దరం ప్రత్యర్థులుగా ఉన్నాం కోర్టులో నేను నీ మీద వేసిన ముప్పై కేసులు పెండింగ్ లో ఉన్నాయి మరి ప్లీజ్ సంబంధం ఏంట్రా నాతో చెప్తున్నావా ఇప్పుడు నువ్వు పెళ్లికి అను అన్ని ఆలోచించుకు చెప్తాం నువ్వు చందుకు చూడమ్మా ఇళ్లలో కూర్చుని కంప్యూటర్ మీద ఉద్యోగం చేసుకోవడానికి అమెరికా కాదు ఇండియా ఎక్కడ ఏ పని చేయాలన్నా బయటకు రావాల్సిందే పైగా ఇదంతా చెరుకులు అడవి తిరిగే ఏరియా డ్రైవర్లు ఏవో తాగుబోతే ఎవడన్నా పదివేలు కక్కుతుబడి మీ ఫ్యామిలీ మొత్తం వచ్చే కార్ను బుద్ధి పారించాడనుకో చాలా భయంకరంగా ఉంటుంది అర్థమైంది అనుకుంటా మీ తాతకు కూడా అర్థమయ్యేట్టుగా చెప్పు ఈ గోపుకోలేక గోస్తున్నాం చూడండి మీరు ఎక్కడో నా మాటలను అపార్థం చేసుకున్నట్టున్నారు నీ ప్రేమని అర్థం చేసుకోలేకపోతున్నందుకు నాకు బాధగానే ఉంది కానీ ఏం చెయ్యను అంత చదవలేదు కదా దీన్ని కూడా అపార్థం చేసుకుందిరా బాబు చూడండి నా గురించి మీకు తెలియదు నాకు ఒక గతం ఆ గతంలో ఎంతో మంది ఎంతో మంది అమ్మాయిలు ఉన్నారు ఆ అమ్మాయిల గురించి లెక్క పెట్టడం కంటే ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టడం ఈజీ నిజాన్ని దాచి నన్ను మోసం చేయడం ఇష్టం లేక మీరు ఇలా చెప్తున్నారు అంత మంది అమ్మాయిల్ని కాదని మీరు నా గురించి ఆలోచిస్తున్నారంటే మనది జన్మ జన్మల బృందం అండి మచ్చ ఉందని ఆ చంద్రుడిని ఫ్లాష్ బ్యాక్ ఉందని మిమ్మల్ని వదిలేడానికి నేనే పిచ్చిన మీ గతం ఏదైనా మీరే